Rashmika Mandanna Chalo మూవీతో తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. గీతా గోవిందం మూవీతో తనకంటూ మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే Rashmika Vijay లవ్లో ఉన్నారంటూ ఒక రూమర్ అయితే వైరల్ అవుతూ ఉంది. దీనిపై అటు Rashmika కానీ ఇటు Vijay కానీ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. కానీ Rashmika Vijay సోషల్ మీడియాలో ఏ పోస్ట్ పెట్టినా వాళ్ళిద్దరూ కలిసే వెళ్లారని, Rashmika ఫొటోస్ తీసింది విజయేనని చాలామంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. అయితే ఫాదర్స్ డే సందర్భంగా Rashmika చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు ఆసక్తిగా మారింది. తన ఫ్యామిలీతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ, హ్యాపీ ఫాదర్స్ డే నాన్న, నిన్ను రియల్గా చూసి 1 ఇయర్ అవుతుంది, తొందరలోనే నీ దగ్గరికి వస్తాను అంటూ ఒక పోస్ట్ అయితే చేశారు Rashmika. Rashmika ఎక్కువగా హైదరాబాద్లోనే ఉంటున్నారు. ప్రస్తుతం Rashmika ఏ అకేషన్ అయినా Vijay ఫ్యామిలీతోనే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. Rashmika వాళ్ళ మదర్ని సెట్స్లో కలుస్తూనే ఉంటారు, కానీ వాళ్ళ ఫాదర్ని కలిసి మాత్రం 1 ఇయర్ అవుతుందంట. Rashmika చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ ఫొటోస్ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.